Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకు 3 అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ 3 పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో ఎప్పుడు ఏ ఏ తేదీన ఏ ఏ పథకాలకు సంబంధించి ఎంతెంత డబ్బులు విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు 3 పథకాలకు సంబంధించిన నిధులైతే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే మొదటి పథకము మనకు వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకానికి సంబంధించి అనమాట. అంటే మనకి యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ పథకం ద్వారా ఏంటంటే కనుక ఎవరైతే రైతులు లక్షలోపు రుణం తీసుకున్న రుణంని సకాలంలో చెల్లించి ఉంటారు, అంటే రుణము ప్లస్ వడ్డీ అనేది సకాలంలో చెల్లించి ఉంటారో వారికి ఆ యొక్క వడ్డీ రాయితీ డబ్బులను అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో దాదాపుగా మనకు లక్షకి 4,000 రూపాయల వరకు అయితే కనుక జమ చేస్తారనమాట. సో ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగా అయితే కనుక మనకు ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే 2021, 22 అలాగే 2023 సీజన్లకు సంబంధించి రబీ అలాగే ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఇక వీటితో పాటు మళ్ళీ మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనమాట. వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని అంటే ఈ యొక్క డిసెంబర్ నెలలో మిచాంగ్ తుఫాన్ కారణంగా నష్టపోయినటువంటి రైతులకైతే కనుక ఈ యొక్క వైఎస్ఆర్ ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని కూడా అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. అందులో భాగంగానే ఆ యొక్క రైతుల దగ్గర నుంచి వివరాలు అయితే సేకరించడం జరిగింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క అమౌంట్ అయితే వస్తుంది, అందరికీ ఒకే అమౌంట్ అయితే రాదనమాట. సో ఈ క్రాప్లో నమోదు చేసుకున్న వివరాల ఆధారంగానే మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని కూడా అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది మనకు ఫిబ్రవరి 21వ తేదీన విడుదల చేస్తామని అయితే కనుక ఒక న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. ఇక అదే రోజున మళ్ళీ మనకు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క PM Kisan 16వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే ఈ యొక్క PM Kisan పథకం ద్వారా ప్రతి సంవత్సరము 6,000 రూపాయలు అనేది అయితే కనుక 3 విడతల్లో రైతులకు జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ 15 విడతల డబ్బులు అయితే జమ చేశారు. 16వ విడతకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక ఈ యొక్క ఫిబ్రవరి 21వ తేదీన విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా మనకు ఒకేసారి 3 పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది.